ఒకటవ ప్రశ్న, ఏలియా అను పేరుకి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ యెహోవా నా దేవుడు, ఆప్షన్ బి యెహోవా ఈరే, ఆప్షన్ సి యెహోవా ధ్వజము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోవా నా దేవుడు. రెండవ ప్రశ్న, దేవుని పర్వతమని దేనికి పేరు? ఆప్షన్ ఏ సీనాయి కొండ, ఆప్షన్ బి హోరేబు కొండ, ఆప్షన్ సి అరారాతు పర్వతము, ఆప్షన్ డి కర్మెలు కొండ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హోరేబు కొండ. మూడవ ప్రశ్న, ఏలియా అరణ్యములో ఏ వృక్షము కింద కూర్చుండెను? ఆప్షన్ ఏ బదరీ వృక్షము, ఆప్షన్ బి అంజూరపు వృక్షము, ఆప్షన్ సి మస్తకీ వృక్షము, ఆప్షన్ డి గానుగ వృక్షము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బదరీ వృక్షము. నాలుగవ ప్రశ్న, ఎలీషా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి షాపాతు, ఆప్షన్ సి నాతాను, ఆప్షన్ డి అబ్యాతారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి షాపాతు. ఐదవ ప్రశ్న, ఎలీషా అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దేవుడే రక్షణ, ఆప్షన్ బి దేవుడే విశ్వాసము, ఆప్షన్ సి దేవుడే నిరీక్షణ, ఆప్షన్ డి దేవుడే ప్రేమ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుడే రక్షణ. ఆరవ ప్రశ్న, రాజైన అబీయాము తల్లి పేరేమిటి? ఆప్షన్ ఏ ఎస్తేరు, option B Naomi, option C Maacah, option D Ruth. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి మయకా.
ఏడవ ప్రశ్న, అబీయాము కుమారుని పేరు ఏమిటి?
ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి ఎలీషా, ఆప్షన్ సి నాతాను, ఆప్షన్ డి ఆసా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఆసా. ఎనిమిదవ ప్రశ్న, యెహోషాపాతు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబీయాము, ఆప్షన్ బి షాపాతు, ఆప్షన్ సి ఆసా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఆసా. తొమ్మిదవ ప్రశ్న, అహాబు కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెహోరాము, ఆప్షన్ బి యెహోషాపాతు, ఆప్షన్ సి ఆసా, ఆప్షన్ డి అహజ్యా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి అహజ్యా. పదవ ప్రశ్న, మొదటి రాజుల గ్రంథములో ఎన్ని అధ్యాయాలు కలవు? ఆప్షన్ ఏ ఇరవై రెండు అధ్యాయములు, ఆప్షన్ బి ఇరవై మూడు అధ్యాయములు, ఆప్షన్ సి ఇరవై నాలుగు అధ్యాయములు, ఆప్షన్ డి ముప్పై అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇరవై రెండు అధ్యాయములు.